హలో, మా స్టూడెంట్స్ అందరూ సైలెంట్ గా వినండి. వాళ్ళకి మైక్ లేదు. మీరు అరిచినా క్లాప్స్ కొట్టినా వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు వినపడదు. సో వాళ్ళు చెప్పడం అయిపోయేంత వరకు కామ్ గా వినండి. Don't make any noise.
Vikram, take shut your mouth.
అరే, మన నాయకుడు ఇంకా రాలేదేంటి?
అవును, నేను కూడా అందుకే ఎదురు చూస్తున్నాను. ఈరోజు కందుకూరి గురించి చెబుతానన్నారుగా.
ఏంటి భీమా, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
మీకోసమే ప్రభు.
దేనికిరా?
ఈరోజు మీరు కందుకూరి గురించి చెబుతానన్నారుగా.
సరే వినండిరా. అయితే పాఠశాలలందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
విద్యార్థిని విద్యార్థులకు, అందరికీ పేరు పేరున తెలుగు భాష
జయము జయము మన తెలుగు తల్లికి జయము జయము దిగ్వజయము, జయము జయము మన తెలుగు తల్లికి జయము జయము దిగ్వజయము.
తందాన తాన తరిడ తరిడత.
తందాన తాన
ఈరోజు మనం చెప్పుకోబోయేది ఎవరి గురించి అంటే నవయుగ వైతాళికుడు, గద్దె తిక్కన్న, ఆంధ్ర పితామహుడు అయిన రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం గురించి చెప్పుకోబోతున్నాం.
ఈయనకు ఇన్ని పేర్లా?
నీవు ఆగరా, నేను ఆయన గురించే తెలుసుకోవాలి.
వివరంగా చెప్పండి నాయక.
రాజమహేంద్రవరంలో జన్మించరా,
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 అయ్యో చిన్నతనమే తండ్రిని కోల్పోయేరా,
అయ్యో కోల్పోయారా,
అయ్యో కోల్పోయరా,
మేనమామ ఇంట ఉండి చదువులో ముందంజ వేసరా,
ముందనుక వేసరా,
ఆంగ్లం తెలుగు అనర్గళంగా నేర్చి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించరా.
స్వీకరించరా,
తందాన తాన
బలాబలి తమ్ముడా బలాబలిరా.
మేము ఒక్క భాష నేర్చుకోవడానికి తలమునకలు వేస్తున్నాము. ఆయన ఇన్ని భాషలు నేర్చుకున్నాడా?
గొప్పవారు ఏమైనా చేయగలుగుతారు.
నాయక, ఆయన ఇంకా ఏమేమి పనులు చేశాడు?
సంఘం కోసం చాలా మంచి పనులు చేశాడు.
సంఘం కోసమా?
సంఘం కోసమా?
సంఘం అంటే
సంఘం అంటే?
సంఘం అంటే సమాజం. సంఘం కోసం కృషి చేసి సంఘ సంస్కర్తలయ్యాడురా.
వివరంగా చెప్పు నాయక.
వివరంగా చెప్పు నాయక.
వినరా ఆంధ్రపుత్ర సంఘ సంస్కర్తల కథను. బా- బా- బాల్య వివాహాలను రద్దు చేసరా,
రద్దు చేసరా,
వితంతు వివాహాలనే జరిపించరా,
జరిపించరా,
వితంతు వివాహాలనే జరిపించరా,
జరిపించరా,
బా- బాలికలకు విద్య నేర్పించరా,
బాలికలకు విద్య నేర్పించరా,
మూఢనమ్మకాలనే రూపమాపెరా,
మూఢనమ్మకాలనే రూపమాపెరా,
తందాన తాన
తడి బలి తమ్ముడా బలాబలీరా.
రామ.
సంఘం కోసం సేవ చేశాడు నిజమే. ఈ రోజు తెలుగు భాష దినోత్సవం కదా, మన తెలుగు భాషకు ఏమైనా చేశాడా?
ఎందుకు చేసుండడు? చాలా చేసుంటాడు.
ఓ చాలా చేశాడు. గ్రాంధిక భాషల నుండి తెలుగు పుస్తకాలను వాడుక భాషలోకి మార్పించాడు.
వివరంగా చెప్పు నాయక.
నాయక,
తెలుగులో నవలలెన్నో రాసరా,
నవలలెన్నో రాసరా,
నవలలెన్నో
నాటకాలు వ్యాసాలు రాసరా.
నాటకాలు వ్యాసాలు రాసరా.
అనువాదాలు ఆత్మకథ రాసరా.
అనువాదాలు ఆత్మకథలు రాసరా.
ప్రహసనాలు హాస్య నాటికలు రాసరా.
ప్రహసనాలు హాస్య నాటకాలు రాసరా. ఇవి ఎవరైనా రాస్తారు. ఈయనలో ఉన్న గొప్పతనం ఏమిటి?
అరే బడుద్దాయి, తెలుగులో ఈ ప్రక్రియలన్నీ మొద మొదటిసారిగా రాశారు. అందుకే ఆయనకు గద్దె తిక్కన్న, నవయుగ వైతాళికుడు, ఆంధ్ర పితామహుడు, మరి రావు బహదూర్ అనే పేర్లు వచ్చాయి.
ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.